Hi friends, Anjali village vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. 2 రోజుల నుంచి అయితే వీడియోలు అయితే ఏం తీయట్లేదు ఫ్రెండ్స్. వీలు కావట్లేదు వీడియోలు తీయాలంటేను. అదే వీలు కాలేదంటే అదే కొన్ని ఇబ్బందుల వల్ల అయితే వీడియోలు అయితే తీయలేదు. సరేనా? ఈ పొద్దు అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియో తీద్దామని. ఇప్పుడు దాళం కాడికి అయితే పోవాలి ఫ్రెండ్స్. దాళం కాడ అయితే పట్టలు వేసేసి పోయి ఉన్నారు. బొమ్మని దాని అయితే పోయి ఉన్నారు. బొమ్మను తెచ్చేలాగా మనమైతే ముగ్గులు అన్నీ శుద్ధం చేసేయాలి, అందుకు చెప్పేసి పోయి ఉన్నారు. బొమ్మను తెస్తున్నాము, ఆడ రెడీ చేయండి అని చెప్పి ఉన్నారు. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ముగ్గులు వేసేది అవి కడిగేది అయితే వీడియో తీస్తాను చూడండి. సరేనా, పదం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏదో ఇనామై పండగ అంటున్నా. ఇనామై పెట్టేదానికైతే రెడీ చేసేసారు. చుట్టూ పట్లన్నీ వేసేసినారు. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసి ముగ్గులు అయితే వేయాలి. ముగ్గు అయితే అడేస్తాము. ఇంక రేపు మళ్ళా వాన పాడు పడిందంటే చెప్పలేము. అక్కడైతే పొద్దున్నే పాడు చూసుకున్నాము. సరేనా, ఇప్పుడంతా ఇది క్లీన్ చేసేసి కడిగేసి ముగ్గులు అయితే వేసేద్దాము. సరేనా ఫ్రెండ్స్.
ముగ్గు చుట్టుపో, ముగ్గు బల అవతరంగా ఉంది. దాని రంగులు కొడితే భలే ఉంటుంది. మట్టి మట్టి సిమెంట్ అంటే అంతా సిమెంట్ వస్తుంది దానికి ముగ్గు. లేకపోతే వాళ్ళు వచ్చేలాగా. సిమెంట్ సిమెంట్ అతుక్కొని వస్తుంది.
రానా? హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ముగ్గులు అయితే వేసేసాము. ఈ ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా బొమ్మను తెచ్చేలేకే ఏ షేప్లో మారుతాయో తెలియదు.
ఇక్కడైతే రంగులు వేయాలంటే నడని తేలం పని చేసినారు కదా, ఇక్కడ సిమెంట్ అయితే ఉన్నది, అందుకైతే కరకరకరగా అంటుంది. ఎందుకులే రంగులు వేసేదని ఊరికి ముగ్గు అయితే వేసేసాము. ఈ ముగ్గులు అయితే ఉంటాడు ఈయనయ్య. సరేనా, బొమ్మ వచ్చినాకైతే మళ్ళీ వీడియో అయితే తీసాము. మరి హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ముగ్గులు అయితే వేసేసాము. అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకొచ్చి బొమ్మను తెచ్చిపెట్టా. బొమ్మను తెచ్చేటప్పుడు కూడా వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్, సరేనా. అందరికైతే ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, సరేనా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన అయితే వచ్చేసినాడు, ఆయన గూట్లోకి అయితే చేరుకున్నాడు. సరేనా ఫ్రెండ్స్, బాయ్.